నమస్తే.
నమస్తే.
నమస్తే, నేను మీ ఏడుకొండలు.
నమస్తే.
ఈరోజు నేను షాద్నగర్ సద్గురు మలయాళ స్వామి ఆశ్రమానికి రావడం జరిగింది. మరి వచ్చినప్పుడల్లా అమ్మగారిని కలుస్తూ ఉంటాను. ఉండమంటుందండి ఇక్కడే. అమ్మ, నీ పేరేంటి?
గాలెమ్మ.
గాలమ్మ గారు నన్ను ఉండు ఉండు అంటది. చాలా ప్రేమతోటి ఆప్యాయంగా చూసుకుంటుంది నన్ను. ఉండాలా మరి ఈరోజు?
ఉండు.
ఉంటే మళ్ళీ మా ఇంటికి మా వాళ్ళు తింటారా?
తిడతారు.
ఏముండను, వెళ్తా, మా ఊరు వెళ్తా. మా ఊరికి ఎప్పుడు వస్తావు మళ్ళా?
ఎప్పుడు వస్తా.
పిలుస్తా పాట, ఎప్పుడు ఒక రోజు పిలుస్తా. తొందరలోనే ఈశ్వర కృప ఉంటే పిలుస్తా. మరి ఏం తిన్నావు?
ఏంది అన్నం.
అన్నం తిన్నావు. కూరగాయలు ఏంటివి?
వంకాయ.
వంకాయ కూరనా? తమ్ముని దానికి వేసినావా నిన్న మొన్న?
పోలే, తమ్ముడే ఫోన్ చేస్తాడు.
అవునా, నిన్న మొన్న ఫోన్ చేసిండా?
ఇవాళ చేసిండు.
మాట్లాడినావా?
మాట్లాడినా.
ఏమేం మాట్లాడినావు? తమ్ముడు
తమ్ముడు రా అన్న.
రా అన్నావా?
అంటే రానన్నాడు ఇప్పుడు.
ఇంకా మరదలు బాగుందని అడగలే?
మరదలు బాగుందట.
పిల్లలు బాగురని అడిగినావా?
పిల్లలు బాగున్నారు.
మరి ఎప్పుడైనా వెళ్ళావా తమ్ముని దగ్గరికి? తీసుకెళ్ళాడా?
ఏ వెళ్తా.
ఎప్పుడైనా ఎన్ని రోజులు వెళ్ళక?
ఎప్పుడన్నా వెళ్తా.
ఇప్పటికి ఎన్ని రోజులు అయింది వెళ్ళక?
ఆరు నెలలు కావచ్చు.
ఆరు నెలలు అయిందా? చూడండి, మరి గాలమ్మ గారు ప్రస్తుతము ఆశ్రమంలో ఉన్నారు. వాళ్ళ తమ్ముడే ఆమె ఖర్చులను చూసుకుంటారు. మరి సా తమ్ముడు ఇంత మంచివాడు చూడండి ఈ రోజుల్లో. మరి గాలమ్మకి ఎవరు లేరు. అమ్మ నాన్న చనిపోయారు కదా, ఇంకెవ్వరు లేరు. తమ్ము ఎంతమంది తమ్ముళ్ళు?
ఇద్దరు.
ఇద్దరులో ఏ తమ్ముడు చూసుకుంటాడు ఇప్పుడు నేను?
చిన్నోడు చూసుకుంటాడు.
ఏం పేరు?
రామకృష్ణ.
రామకృష్ణారెడ్డి. రామకృష్ణ చూసుకుంటాడంట. అక్కని బాగా చూసుకుంటాడు కదా. మరి పొద్దుగాల చాయ్ తాగినావా? ఏం తిన్నావు?
చాయ్.
మరి ఏదైనా పాట పాడొచ్చు కదా నువ్వు. పాట పాడు. హరే రామ హరే రామ పాడు. పాడాలి మళ్ళా.
ఏం పాట రాదు.
శ్రీమన్ జై శ్రీమన్. నేను నేను పాడతా, పాడు. నారాయణ శ్రీమన్నారాయణ. నువ్వు హరినామ స్మరణ చేసుకోవాలి మరి ఎప్పుడు చేసుకోవాలి మళ్ళా.
చేసుకుంటా.
ఎందుకంటే మళ్ళీ జన్మల వద్దురా బాబు, మళ్ళీ ఈ జన్మ వద్దు అనిపి మొక్కుతావా? ఏమని మొక్కుతావు మరి?
ఈ జన్మ వద్దని చెప్తా.
వద్దురా బాబు, మళ్ళీ మళ్ళీ ఏ జన్మ ఎత్తాలనుకుంటున్నావు? మళ్ళీ ఏ జన్మ వద్దా?
ఏ జన్మ వద్దు.
ఏ జన్మ వద్దుగా, చక్కగా స్వర్గానికి పోవాలా?
చక్కగా పోవాలి,
మరి నువ్వు ఏ దేవుణ్ణి ఎక్కువ మొక్కుకుంటావు?
అన్ని దేవుళ్ళని మొక్కుకుంటా.
అందరు మొక్కుతావా చిన్నప్పటి నుంచి? అమ్మ నాన్న ఏం చేసేవాళ్ళు చిన్నప్పుడు?
అమ్మ నాన్న చనిపోయింది.
చనిపోయారు కానీ అప్పుడు ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళు?
ఏం చేసేవారు కాదు.
వ్యవసాయం చేసేవాళ్ళ? వ్యవసాయమా?
ఇంట్లోనే ఉండే.
బర్రెలు ఉన్నాయా అప్పుడు?
బండ్లు ఉన్నాయి, కా కారు ఉన్నది అంటున్నది, ఆవులు ఉన్నాయి.
ఆవులు? వ్యవసాయం చేసేవాళ్ళ?
అంటున్నది. వ్యవసాయం చేసే చేపించేవాళ్ళు.
చేపించేవాళ్ళ? ఓకే ఓకే. మరి నేను పోయిరానా అయ్యా?
పోయొస్తా.
ఉండు.
ఉంటే ఎట్లా? ఉంటే మా ఇంటికి రానిస్తారా మా వాళ్ళు?
రానిస్తారు, మా రానిస్తారు.
మా రానిస్తారా?
ఆడ అక్క ఉండమన్నది చెప్పు.
సరే సరే, మంచిది, నేను పోయి వస్తా మరి. బాయ్. మంచిగా ఉండు.
బాయ్.
హరినామస్మరణ చేసుకో, శివనామస్మరణ చేసుకో, గురునామస్మరణ చేసుకో, అన్నీ హరి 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 అని ఎప్పుడు అంటూనే ఉండు.
హరి హరి హరి.
శివ శివ శివ, శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్ జై శ్రీరామ్.
శివ శివ.
ఈరోజు ఏందో తెలుసా? ఈరోజు ఇంతమంది ఎందుకు వచ్చారు వీడికి?
గురుపూజ.
అమ్మో, గురుపౌర్ణమి తెలుసా? గురు పూజ చేసే రోజా ఈరోజు? మరి ఇక్కడ గురు ఏం ఏం చేశారు వీళ్ళంతా వచ్చి ఇక్కడికి భక్తులు వచ్చి?
ఏం చేసిండ్రు? ఏం చేయరు.
ఏం చేయలేదు. చూలే ఇప్పటిదాకా నువ్వేం చేసింది? మరి ఏం చేసిరు?
చూసిండ్రు అందరు, అందరు కూర్చున్నారు, అక్షంతలు వేసిండ్రు అందరు, అందరు పైసలు పెట్టిండ్రు అయ్యగారు.
ఎవరికి పెట్టిర్రు? గురువు గారికా? వాళ్ళంతా వాళ్ళ శిష్యులా? ఎవరు వాళ్ళు మరి?
శిష్యులు ఏం కాదు,
మరి ఎవరు వాళ్ళు?
ఎవరో తెలిసిన భక్తులు,
భక్తులు, శిష్యులే. వాళ్ళ శిష్యులే కనుక ఈరోజు గురు పౌర్ణమి కదా, అందుకు గురువు దర్శనం చేసుకోవడానికి వచ్చారు. మరి నేను పోయి వస్తా, బాయ్.
బాయ్.
జై శ్రీరామ్, ఓం నమ శివాయ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్. ఓం నమ శివాయ.
ఒక్క ఫోటో కొడతావైతే ఇట్లాగే వచ్చేసి.
శ్రీమన్నారాయణ.